ముందుగానే ఒకరోజు ముందుగానే జనవరి సంబంధించి ఆసరా పెన్షన్ అంటే మనకి భరోసా పెన్షన్లు, ntr bharosa పెన్షన్లు పంపిణీ. ఒకరోజు ముందుగానే ntr bharosa పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. ఫిబ్రవరి నెలలో ఇవ్వాల్సిన భరోసా పెన్షన్లు అనేవి రేపు అంటే 31వ తారీఖున ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. 31వ తారీఖున శనివారం నాడు ముందుగా భరోసా పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుందని చెప్పేసి ఆల్రెడీ అందరికీ తెలియజేయడం అయితే జరిగింది. అందువల్ల ఎవరైనా ఎక్కడికైనా ఊర్లు వెళ్ళినట్లయితే వారందరూ కూడా <clears throat> ముందుగానే 1వ తారీఖు అయితే వద్దాం, 2వ తారీఖున అయితే వద్దాం అని అనుకోకుండా ముందుగానే 31వ తారీఖున శనివారం నాడే ఈ పెన్షన్ల కార్యక్రమం ఉంటుంది కాబట్టి అందరూ కూడా తీసుకోవాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా 31వ తారీఖున అయితే రెడీగా అయితే ఉండాలి. 31వ తారీఖున అందరికి కూడా ఇచ్చేయడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ సెలవు అయితే వస్తుంది కాబట్టి ఆదివారం ఇంకా ఆ రోజు పెన్షన్ల పంపిణీ అయితే ఉండదన్నమాట. అందువల్ల మ్యాక్సిమం ఒక రోజులోనే కంప్లీట్ చేయడానికి అయితే చూస్తారు. అందువల్ల ముందు రోజే అందరూ కూడా పెన్షన్లు తీసుకోవడానికి సిద్ధంగా అయితే ఉండాలని ప్రభుత్వం అయితే తెలియచేయడం అయితే జరిగింది. సో ఈ ఫిబ్రవరి 1వ తారీఖున ఇవ్వాల్సిన పెన్షన్ ముందుగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ప్రభుత్వం అఫీషియల్గా అయితే తెలియచేయడం అయితే జరిగింది. సో ఇది మనకు ఇప్పుడు వరకు ఉన్న అతి ముఖ్యమైన అప్డేట్ అనమాట. ఇది ntr bharosa పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.